Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు మీకు నేను చీపురు స్టాండ్ చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదే చీపురు స్టాండ్. చీపురుకు కూడా స్టాండ్ ఉంటుందని చాలామందికి తెలీదు, మాకు తెలీదు తీసుకునే వరకునే. చీపురు ఆ మూల పెట్టకూడదు, ఈ మూల పెట్టకూడదు, కాళ్ళకి తగలకూడదు, అక్కడ ఇక్కడ అంటారు కదా. అలాంటిది ఏ గొడవ లేకుండా ఇప్పుడు మనం చీపురుని ఇలా గోడకి స్టాండ్లో పెట్టుకుంటే మనకి ఏ అడ్డు ఉండదు, కావలసినప్పుడు తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదే చీపురు స్టాండ్. దీన్ని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. చూడండి, ఇవి చక్రాలు ఉన్నాయి కదా, ఇక్కడే మనం పెట్టుకోవాలి చీపురు, మ్యాపింగ్ కర్ర ఏదన్నా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఉంది కదా, ఇలా లోపలికి నొక్కేయడమే. ఇలా పైకి ఎంత అయినా వెళ్తుంది, కిందకి రమ్మన్నా రాదు. చూడండి, ఫిక్స్ అయిపోయింది మా చీపురి. మా చీపుర్లు కొంచెం కొత్తగా ఉంటాయి, ఎందుకంటే ఇవి మా అమ్మ తయారు చేసిన చీపుర్లు. కొన్నాయి మీకు పెద్దగా ఉంటాయని మేము పట్టుకోలేకపోతున్నామని మా అమ్మ ఇలా తయారు చేసిన చీపురు. చూడండి, ఇప్పుడు చీపుర్లు అన్నీ పెట్టి చూపిస్తాను. చూస్తున్నారు కదా, చీపుర్లు అన్నీ ఎలా ఫిక్స్ అయ్యాయి. పైకి ఇవి బాల్స్లా తిరుగుతుంది, అందుకే పైకి అలానే వెళ్ళిపోతాయి, కానీ కిందకి అస్సలు రావు. మనం తీసేటప్పుడు ఇలా ఫ్రంట్కి ఇలా లాగితే వచ్చేస్తాయి అన్నమాట. బాగుంది కదా చీపురు స్టాండ్. ఇది మ్యాపింగ్ స్టిక్, చూస్తున్నారు కదా, ఇదే మా చీపురు స్టాండ్. బాగుంది కదా. ఇంకా దీనికి చూడండి, ఇవి ఉన్నాయి కదా, దీనికి మనం కీ చైన్స్ కానీ బెల్ట్స్ కానీ ఏమైనా తగిలించుకోవచ్చు. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా మా పిల్లల బెల్ట్లో, మా డాడీ బెల్ట్లు కూడా వీటికే తగిలించుకుంటాం మేము. చూడండి చూడండి ఇవి మనం తీసుకుంటే కానీ రావు, కింద కూడా పడిపోవు. కాబట్టి దీన్ని మనం ఎక్కడన్నా బిగించుకోవచ్చు. దీనికి రెండే నట్లు ఉంటాయి, డోర్ వెనకాల, బాల్కనీలో ఎక్కడన్నా మనకు అడ్డు లేకుండా బిగించుకోవచ్చు. మేము బాల్కనీలో బిగించుకున్నాం. ఇది మా ఏసీ ఫ్యాను, దీని కింద మేము మా అమ్మ బిగించిందనమాట. చూసారు కదా, బాగుంది కదా ఐడియా. ఓకే ఫ్రెండ్స్, చీపురు స్టాండ్ చూసారు కదా. అలాగే మా పిల్లలకి బట్టలు కూడా మేము కబోర్డులో పెడితే ఎవరిది ఏ బట్టలో తెలియట్లేదని ఇది కూడా తీసుకున్నాం. చూడండి, కబోర్డ్ టైప్ ఇది, ఇలా లాక్కుంటే వస్తాయి. ఎన్ని అరలు కావాలని అన్న అన్ని అరలు అనమాట. చూడండి కింద వరకు. ఈ స్టాండ్ మేము బయట తీసుకున్నాం ఆన్లైన్లో. ఇదేంటంటే ఇది మా అమ్మాయి డ్రెస్లో, ఇందులో ఇందులో మా అబ్బాయి డ్రెస్లో వేసుకోవాల్సినవి ఒక దాంట్లో, ఉతికి పెట్టినవి ఒక దాంట్లో పెడతాం అనమాట. అప్పుడు మనం వాళ్ళకి ప్రత్యేకంగా తీసి ఇవ్వక్కర్లేదు, వాళ్ళే డ్రెస్సెస్ తీసుకుంటారు. చూడండి, బాగుంది కదా.
సింపుల్గా పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయి. ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ తీసుకోవచ్చు. డైలీ వేర్ ఒక దాంట్లో, ఫ్యాన్సీ ఒక దాంట్లో పెడతా ఉంటాం. వచ్చిన ఇయర్ రిపీట్గా తీసుకుంటారు కదా పిల్లలు, అలా తీసుకోకుండా ఒక దాని తర్వాత ఒకటి తీసుకునేలా ఏర్పాటు చేసాం అనమాట. అదే ఇప్పుడు ఫ్రెష్గా ఉతికిని అయితే ఇలా స్టాండ్లో పెడతాం. అందులో బట్టలు అయిపోయిన తర్వాత ఈ బట్టలు తీసి ఆ స్టాండ్లో పెట్టేస్తాం అనమాట. ఇలా పిల్లలకి ఈజీగా ఉంటుందని తీసుకున్నాం. బాగుంది కదా. బట్టలతో పాటు చూడండి బ్రష్ స్టాండ్ కూడా తీసుకుంది మా అమ్మ. ఇదిగో బ్రష్, మనం బ్రష్లో అలా ఫిక్స్ చేసేయడమే, కావాలితే తీసుకోవచ్చు, పెట్టేయచ్చు. ఇది పేస్ట్ స్టాండ్ అనమాట. పేస్ట్ ఏమి లేదు, క్యాప్ తీసి ఇలా పైన పెట్టేయడమే, ఫిక్స్ అయిపోద్ది. ఇది ఇలా ప్రెస్ చేసి ఇక్కడ బ్రష్ పెట్టి ఇలా ప్రెస్ చేస్తే పేస్ట్ వచ్చేద్ది. అంటే పిల్లలు ఎక్కువ వేస్ట్ చేయకుండా లిమిట్గా పడుతుంది అనమాట పేస్ట్. బాగుంది కదా ఐడియా. సింపుల్గా ఇలా ప్రెస్ చేస్తే చాలు. చూపిస్తాను చూడండి మా పిల్లల బ్రష్ ఇలా ఈ ప్లేస్లో పెట్టి ఇలా నొక్కితే చూడండి వస్తుంది కదా పేస్ట్. అలా తక్కువ వస్తుందన్నమాట. ఎక్కువ పిండి వేయకుండా చేతితో అయితే ఎక్కువ పిండి వస్తాం కదా, అలా నొక్కితే బాగుంది కదా ఈ ఐడియా. మా పిల్లలు బట్టలకే కాకుండా ఈ స్టాండ్ మా అమ్మని చూడండి ఎలా యూస్ చేసిందో. మా అమ్మకి మిషన్ ఉందన్నమాట, మిషన్ బాగా తొక్కుతుంది. ఇవి మిషన్కి సంబంధించినవి అన్నీ అన్నీ ఇందులో పెట్టుకుంటుంది మా అమ్మ. ఇవి కబోర్డ్స్ టైప్లో measurement cups, packets, kitchen items కూడా పెట్టుకోవచ్చు. దీన్ని ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. చూడండి పిల్లలది కొంచెం ఎక్కువ బాక్సులు ఉన్నాయి, కిచెన్ దానికి కొంచెం తక్కువ బాక్స్ ఉన్నాయి. మనం ఎన్ని బాక్స్ కావాలితే అన్ని బాక్సులు ఇవి ఉన్నాయి కదా, ఇవి తీసుకుని సైజు ఫిక్స్ చేసుకోవడమే. చాలా ఈజీ దీన్ని ఫిక్స్ చేసి ఫిక్స్ చేసుకోవడం కూడా. బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఇది కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్లో తెలియజేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాం. బాయ్.